Hello viewers, welcome back to my channel. నేను మీ సునీత, SHIVANSHI TRADITIONAL VLOGS. నేను వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు నా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్న విధానం గురించి చెప్తాను. ముందు రోజు అయితే చాలా వర్షం పడిందండి. ఇంకా రాత్రి అంతా కూడా వర్షం పడుతూనే ఉంది. అసలు మార్నింగ్ ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అని అనుకుంటూ కిటికీలో నుంచి వర్షం పడుతూ ఉంటే ఆ మెరుపుల లైట్స్కి వెలుతురికి అలాగే చూస్తూ చూస్తూ ఉండిపోయాను. సో అలా చూస్తూ పడుకున్నాను. ఇలా కిటికీలో నుంచి వర్షం పడుతూ ఉంటే చూడ్డానికైతే ఎంత బాగుంటుందండి. అందులోనూ ఇంకా పెంకుటింట్లో ఇలా వర్షం పడుతూ ఉంటే ఇంకా మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి. ఇది మా పాత ఇల్లండి ఊర్లో. మేము హైదరాబాద్లో ఉంటాము. అయితే బోనాల ఫెస్టివల్కి ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ నెక్స్ట్ డేనే మాకు గురువారం వచ్చింది. నెక్స్ట్ డే ఫ్రైడే వచ్చింది. ఇంకా వ్రతం అక్కడే జరుపుకోవాల్సి వచ్చింది. ఏదేమైతేనే ఈసారి నేను మా అత్తగారింట్లో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నాను. చక్కగా ముత్తైదువులను అందరినీ పిలిచి వాళ్ళకి కాళ్ళకు పసుపు, గంధం, కుంకుమ బొట్లు పెట్టి వాళ్ళకి చక్కగా వాయనమిచ్చి పంపించాను. మా ఊరు మహాలక్ష్ములతో ఈసారి వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడం నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఎప్పుడూ కూడా హైదరాబాద్లోనే నేను జరుపుకునేదాన్ని. మా పాప పుట్టిన ఇయర్ నుంచి నేను వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా పాపకి 4th year running. ఇది 4వ సంవత్సరం. 3 సంవత్సరాలు హైదరాబాద్లో చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం రోజే. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చాలా మంచిది అని శ్రవణ నక్షత్రము, పౌర్ణమి, అందులోనూ శుక్రవారము 3 కలిసి రావడం అనేది చాలా మంచి విశేషమైన రోజు. 100 సంవత్సరాలకు ఒకసారి ఈ రోజు వస్తుందంట. ఈ రోజు అనేది 100 సంవత్సరాలకు ఒకసారి వచ్చింది. ఈ రోజు జరుపుకుంటే చాలా మంచిది అని అన్నారు. నాకైతే వరలక్ష్మి వ్రతము రోజు వరలక్ష్మి వ్రతం పండుగ జరుపుకుంటేనే చాలా మనసుకి హాయిగా ఉంటుంది. సో నా సంకల్పం బాగుంది, అందుకోసమని నేను వరలక్ష్మి వ్రతం రోజే జరుపుకున్నాను. ఇంకా ఊర్లల్లో అయితే అందరూ పనులలోకి వెళ్తారండి. అంటే మార్నింగ్ పొలం పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారండి. ఇంకా ఈవినింగ్ వాయినాలు ఇచ్చేసేసరికి 5 o'clock అలా అయింది. మరీ 6, 7 వరకు అలా వస్తారండి పని చేసుకునే వాళ్ళు. అంటే నాట్లు వేసే టైము, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా కలుపు తీస్తారు. ఇవన్నీ పనులు అనేవి 6 తర్వాతనే వాళ్ళు ఇంటికి రావడం అనేది జరుగుతుంది. ఇంకా నాకైతే అనుకున్నంత మంది రాకపోయినా కూడా ఒక ఐదుగురికైనా ఇస్తే బాగుంటుంది అని నేను అనుకున్నాను. నా సంకల్పం గట్టిది కాబట్టి నాకు ఐదుగురు ముత్తైదులైతే మా ఇంటికి తరలి వచ్చారు. మా పల్లె పడుచులతో, మా పల్లె టూరి మహాలక్ష్ములతో ఈసారి నేనైతే వరలక్ష్మి వ్రతాన్ని అయితే జరుపుకున్నాను. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా ఊర్లో కదండి, సో అక్కడైతే మాకు ఏమీ కూడా వస్తువులు అనేవి తక్కువగా అండి. ఎందుకంటే మా ఫ్యామిలీ అంతా హైదరాబాద్లోనే ఉంటుంది. ఇంకా పూజ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా హైదరాబాద్లోనే ఎక్కువగా ఉంటాయి, ఊర్లో తక్కువగా ఉంటాయండి. ఎందుకంటే అక్కడ ఎవరు లేరు క్లీన్ చేయడానికి. నేను వెళ్ళి క్లీన్ చేసుకొని అదంతా కూడా చేసుకునే వరకు కూడా అలాగే ఉంటుంది. కాబట్టి అక్కడ తక్కువగానే ఉంటాయి. కానీ నాకు ఉన్న దాంట్లోనే చక్కగా వరలక్ష్మి అమ్మవారు నాకు ఇలా జరిపించారు. మాకు పువ్వులన్నీ కూడా నేను తెలిసిన వాళ్ళ ఇంట్లో నుండే ఆ పువ్వులు అనేవి తీసుకొచ్చుకున్నానండి. ముందు రోజే చెప్పి పెట్టాను, మార్నింగ్ రోజు వచ్చి తీసుకెళ్ళండి, మళ్ళీ ముందు రోజు తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లేకపోతే ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి అంటే నేను నైట్ చెప్పి పెట్టాను. మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఆ మందార పూలను కలెక్ట్ చేసుకున్నాను. రెడ్ కలర్ ముద్ద మందారము, ఇంకా పింక్ కలర్ మందార పూలైతే నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇంకా చక్రం పూలు కూడా కొన్ని ఉంటే కలెక్ట్ చేసుకున్నాను. ఇంకా పూల రేట్ అయితే చాలా ఉందండి వరంగల్లో. మామూలుగా అయితే నేను ప్రతిసారి తామర పూలు పెట్టేదాన్ని. బట్ వరంగల్ మార్కెట్కి వెళ్ళాను. మార్కెట్లో అయితే చాలా చిన్న చిన్న తామర పూలే ఉన్నాయండి. ఇంకా ఒక్క పువ్వు వచ్చేసి 60 రూపాయలు, 50 రూపాయలు చెప్తున్నారు. ఇంకా బడ్జెట్ కూడా ఈసారి కొంచెం టైట్గానే ఉంది. కాబట్టి నేనైతే కలువ పూలు తీసుకోలేదు. నా మనసునే పద్మంలాగా మలిచి అమ్మవారి పాదాల ముందైతే పెట్టాను. నా మనసు అమ్మవారికి అంకితం చేశాను. ఆ అమ్మవారికి నా మనసే ఒక పద్మంలా తీసుకో తల్లి, ఈసారి ఇంతతోటే నా పూజ అనేది స్వీకరించు తల్లి, ఉన్న దాంట్లో నా పూజను తీసుకో తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం అయితే చేసుకొని నేనైతే పూజ ప్రారంభించాను. ఎందుకంటే అన్ని వస్తువులు లేవు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పూజలో కూర్చుంటే మళ్ళీ పూజ మధ్యలో లేవకూడదు. నాకు అరేంజ్ చేసుకున్న వస్తువులను అందియడానికి కూడా మా వారు కూడా డ్యూటీలో ఉన్నారు. నాకు ప్రతిసారి హెల్ప్ చేసేవాళ్ళు. ఈసారి మా వారు కూడా లేరు. ఇంకా మా పాప చిన్న పాప, ఒక చిన్న ఒక పాప, ఒక 5 to 6 years పాప ఈసారి నాకు తోడుగా వచ్చింది. ఆ అమ్మవారే నాకు ఆ పాపను పంపించి నాకు పనులలో హెల్ప్ చేసింది అని నేనైతే అనుకున్నాను. ఏదేమైనా ప్రతిసారి ఏదో ఒక రూపంలో నాకు ఎవరో ఒకరు చేతి కింద హెల్ప్ఫుల్గా అయితే నాకు సమకూరుతారండి. అది నా సంకల్పమో ఏమో తెలియదు, కానీ నాకు ఎప్పుడు ఏ ఇబ్బంది పనులు వచ్చినా అరే ఎవరు లేరు ఎలా చేసుకోవాలి అని బాధపడుతూ ఉంటే ఆ టైం మీద అమ్మవారు ఎవరినో ఒకరిని సమకూరుస్తారండి. ఈసారి కూడా ఒక పాప నాతో పాటే ఉండింది. మార్నింగ్ నుండి ఈవినింగ్ నైట్ వరకు నాకు ఉండి నాకు కావాల్సినవన్నీ అందిస్తూ పూజ మధ్యలో నేను లేవకుండా ఆ పాప అయితే కూర్చుందండి నా దగ్గర. ఇంకా పాపం వీడియో కూడా ఆ పాపే తీసింది. సో పాప కాబట్టి సరిగా తీయలేదు వీడియో. ఇంకా అది కూడా తీసేవాళ్ళు ఎవరూ లేరు. ఇంకా పాప తీసిందే మహా గొప్ప అనుకొని ఇంకా పాపతో అయితే తీపిచ్చుకున్నాను. ఇంకా నా శక్తి మేరకి అయితే పులిహోర, పరమాన్నము, దద్దోజనము, ఇంకా అమ్మవారికి నానబెట్టిన శనగలు, ఇంకా వడపప్పు, బనానా, యాపిల్స్ ఇవి నైవేద్యాలుగా నేను పెట్టుకున్నాను అమ్మవారికి. ఇంకా అరిటాకులు అయితే మా ఊర్లో దొరుకుతాయండి. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లోనే అరిటాకు అనేది తీసుకొచ్చుకొని ముందు రోజే నీళ్ళలో పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి నైవేద్యం ఇచ్చే అరిటాకు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆ అరిటాకు అయితే ఆ పూజ స్టార్ట్ కాకముందు వెళ్ళి తీసుకొచ్చుకొని ఆ నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి అరిటాకులో సమర్పించానండి. నేనైతే ఎప్పుడూ అరిటాకులోనే నైవేద్యాలు అనేవి సమర్పిస్తాను, అమ్మవారికి నివేదన చేస్తాను. వినాయక చవితి పండుగ కూడా నేను అరిటాకులోనే నివేదన చేస్తానండి నైవేద్యాలన్నీ కూడా. ఇంకా ట్రెడిషనల్గా ఉండడానికి నేను ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తాను. న్యాచురల్గా వాడేటివే చూస్తాను పూజలో. ఎక్కువగా ప్లాస్టిక్ వాటితోటి అయితే నేను పూజ చేయడానికైతే ఇష్టపడను. ఉన్న వాటిని సమకూరుస్తాను. ఇలా న్యాచురల్ పద్ధతిలోనే అమ్మవార్లకి పూజలకి కూడా నేను ప్రిఫరెన్స్ అనేది ఇస్తాను. ఇంకా పూజ అనేది చేసుకున్నాను. మధ్య మధ్యలో కూడా లేవకుండా పాపని అడిగితే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే అందించింది. ఆల్మోస్ట్ అన్నీ రెడీగానే పెట్టుకున్నాను. సో మాకు ముందు రోజు కూడా నేను వరంగల్లోకు వెళ్ళి ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాను. అంటే మాది హైదరాబాద్లో ఉంటానని చెప్పాను కదా, ఊరైతే వరంగల్, అక్కడ పల్లెటూరు అండి. అక్కడైతే ఉండవు, వరంగల్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇంకా పూజ అయిన తర్వాత పసుపు గణపతిని 3 సార్లు లేపి ఇంకా వారి గణపతిని అమ్మవారి దగ్గరనైతే పెట్టుకున్నాను. తర్వాత ఆ గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ చేసుకున్నాను. అమ్మవారికి కూడా నేను చీర, జాకెట్ ముక్కలు పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి గాజులు కూడా పెట్టుకున్నాను. పసుపు బొట్టు వాయనంగా ఫస్ట్ అమ్మవారికి ఇచ్చాను. తర్వాత మా పాపకి ఇచ్చాను. తర్వాత ముత్తైదువులలో ఒక పెద్ద ముత్తైదువకి మా అత్తమ్మకి ఇచ్చాను. తర్వాత వచ్చిన వాళ్ళంతా కూడా మాకు రిలేషన్సే అండి. అంటే మాకు దగ్గర దగ్గర రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళే వచ్చారు. అందులో ఒక పెద్ద అత్తమ్మ ఉంది, ఒక చిన్న అత్తమ్మ, ఇంకొక ఆమె మాకు సిస్టర్ అవుతుంది, ఇంకొక ఆమె ఇంటి ముందు ఉంటుంది, ఇంకొక ఆమె ఇంటి పక్కన ఉంటుంది. సో అందరూ కూడా దగ్గర దగ్గర తెలిసిన వాళ్ళే, వరుసలతోనే మేము పిలుచుకుంటాము. అత్తమ్మ, బాబాయి, పిన్ని అని ఇలా వరుసలతోటే ఊర్లో పిలుచుకుంటాం. అందరూ కూడా మా వాళ్ళే వచ్చారు. సో అమ్మవారికి అయితే నేను కుంకుమార్చన చేసుకున్నాను. ఈసారి అయితే మా అత్తగారి ఇంట్లో నేను జరుపుకుంటున్నాను వరలక్ష్మి వ్రతాన్ని. మా అత్తగారి ఇల్లు ఇది ఎప్పుడు ఇల్లు అంటే ఒక దగ్గర దగ్గర 80 ఇయర్స్ ఓల్డ్ ఇల్లు అండి. అంటే మా మామయ్య వాళ్ళ నాన్న జనరేషన్ ఉంది, మా మామయ్య జనరేషన్ ఉంది, మా హస్బెండ్ అంటే మేము మా జనరేషన్ ఉంది, ఇప్పుడు మా బాబు. సో ఇది 4th generation అండి. ఇంకా ఆ ఇంట్లో నేను ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఈసారి మొదటిసారిగా జరుపుకున్నాను. ఇంకా మాకు ఆ పాత ఇల్లు కాకుండా ఇంకా మేము కొత్తగా ఇల్లు కట్టుకోవాలని కూడా నేను అమ్మవారిని అయితే కోరుకున్నాను. ఇంకా ఈ ఇంట్లో చాలా మంచి మంచి పండగలు చేసుకోవాలి, మా సొంత ఊర్లో మా అత్తగారి ఇంట్లోనే నేను మంచి మంచి పండగలు చేసుకోవాలి నా సొంత ఊర్లో అని, మా హస్బెండ్ పుట్టిన ఇల్లు పుట్టిన ఊర్లోనే చేసుకోవాలి నా ఊరు అని నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇంకా చిన్నపిల్లలకు కూడా నేను పిలిచి పసుబొట్టు అనేది ఇచ్చాను. నాకు చాలామంది చిన్నపిల్లలే నా తోడుగా ఉంటారండి. నాకు చిన్నపిల్లలంటే ఎక్కువగా ఫ్రెండ్షిప్ వాళ్ళతోటే చేస్తాను. ఇంకా నాకు ఇట్లాంటి ఏమన్నా ఫెస్టివల్స్, పండగలు, ఫంక్షన్స్ ఉన్నా కూడా వాళ్ళే నాకు హెల్పింగ్గా ఉంటారు. ఇంకా నేను కూడా వాళ్ళకి అంటే ఏదైనా తీసుకెళ్ళి ఇవ్వడము, వాళ్ళకి ఏదైనా తినిపించడము, ఏదైనా కొనివ్వడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. నాకు పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు. నేను కూడా పిల్లలతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తాను. ఇంకా వాళ్ళే వచ్చి ఇంట్లో కూర్చొని పనులు చేస్తారు. వాళ్ళకు ఇంట్లో కూర్చోబెట్టి నేను తినపెట్టడము, వాళ్ళతో కలిసి మాట్లాడడం ఇలా చేస్తూ ఉంటాను. చిన్నపిల్లలతోటే నాకు ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది.
మామూలుగా అయితే మా ఇంటికి ఎవరు పెద్దవాళ్ళు రారు. నేను కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళను. నాకు ఇంట్లో పనితోనే సరిపోతుంది. ఇంకా మా ఇంటికి చిన్న పిల్లలే వస్తారు. వాళ్ళతోటే ఎక్కువ అఫెక్షను, అట్రాక్షను, వాళ్ళతోటే ఎక్కువ అటాచ్మెంట్ కూడా ఉంటుంది నాకు. ఇంకా ఆ పిల్లలకు నేను నైవేద్యము పెట్టి వాళ్ళకి తినమని ఇచ్చాను. ఇంకా వచ్చిన ముత్తైదులకు కూడా పెట్టాను. ఇలా నేను పెండతో ముగ్గు అలికి ముగ్గు వేసుకున్నాను. చూడండి, వాకిలైతే పచ్చగా ఉంది కదా. ముగ్గు వేసే టైం కూడా లేదండి, అందుకే ఆ చిన్న ముగ్గే వేసుకున్నాను. కానీ పెండతో కల్లాపి చల్లైతే వేసుకున్నాను. వచ్చిన వాళ్ళకి కూడా నేను చేసిన నైవేద్యాలు పులిహోర, పరమాన్నము, దద్దోజనము, శనగలు, ఇంకా గాజులు, పసుపు బొట్టు ఇచ్చి వాళ్ళకి పంపించానండి. ఇంకా చిన్నపిల్లలు కూడా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి పసుపు బొట్టు ఇచ్చాను. ఇంకా వాళ్ళు కూడా చిన్నపిల్లలు అమ్మవారితో సమానం అండి. వాళ్ళకి కూడా గాజులు, పసుపు బొట్టు, పండు, కాళ్ళకి పసుపు కుంకుమ పెట్టాను. పెట్టి వాళ్ళకు కూడా నైవేద్యం ఇచ్చాను. ఇంకా మా పాప మొదటిసారి తీసుకుంది. తర్వాత ఫస్ట్ అమ్మవారికి ఇచ్చాను, తర్వాత పాపకి ఇచ్చాను, తర్వాత మా అత్తమ్మ వాళ్ళకైతే ఈ పసుబొట్టు ఇచ్చాను. నైవేద్యాలన్నీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్ని నైవేద్యాలు పెట్టి వాళ్ళకి సాగనంపాను. ఎప్పుడు కూడా మళ్ళీ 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 మీరు ఇలాగే వస్తూ ఉండండి అని చెప్పి వాళ్ళకైతే నైవేద్యాలు ఇచ్చాను. సో అమ్మవారు ఎలా చేసుకుంటే అలా అండి. ఈసారి నాతో అమ్మవారైతే ఇలా చేపించుకుంది పూజ. ప్రతిసారి మనం ఎన్నో అనుకుంటాము, ఇలా చేసుకోవాలి, ఈసారి ఈ విధంగా చేయాలి అని మనం ఎన్నో అనుకుంటాము. మనం అనుకున్నవి కాదు, అమ్మవారు అనుకున్నవి జరుగుతాయి. అమ్మవారు మనతో ఎలా చేయించుకుంటే అలా చేసుకోవాలి. ఈసారి అయితే అమ్మ తల్లి నాకు ఇలా చేయించుకునే భాగ్యం కలిగించావు, నువ్వు ఏదిస్తే అదే తల్లి అని నేను ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వలేదండి. పనులన్నీ ఒక్క ఆమెనే చేసుకున్న మార్నింగ్ నుండి అసలు నాకు ఎక్కడ కూడా అలసట అనేదే లేదండి. ముందు రోజు బోనాల పండుగ అయింది. ఆ రోజు మొత్తము కూడా అదే పని అయింది. నెక్స్ట్ డే షాపింగు, మళ్ళీ నెక్స్ట్ డే ఈ వరలక్ష్మి వ్రతం పనులు. సాయంత్రం వరకు కూడా నేను ఏమీ తినలేదు. పసుపు బొట్టు ఇచ్చాక మా వారితో అక్షింతలు వేయించుకున్నాకే నేను ఫాస్టింగ్ అనేది విడిచాను. ఎందుకంటే నాకు ఎప్పుడు అలసట అనేది రాలేదు. అమ్మవారిపై ఉన్న భక్తి, ఇష్టము, ప్రేమతో చేసుకుంటే మనకు అసలు మనకు మన పైన అమ్మవారి శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తి ఉండడం వలన ఆ రోజు కొంచెం కూడా నాకు అలసట అనిపించలేదు. మళ్ళీ నెక్స్ట్ డే అయితే మళ్ళీ రాఖీ పండగ అయింది. ఇంకా సండే రోజు ఇంటికి వచ్చాక ఇంకా తర్వాత కూడా నాకు అవి చూపిస్తున్నాయి, అలసట, బాడీ పెయిన్స్, కాళ్ళు గుంజడం, ఇలా నాకైతే తర్వాత తెలిసింది. బట్ ఆ రోజు మాత్రం నాకు కొంచెం కూడా అలసట అనిపించలేదు. చాలా యాక్టివ్గానే పనులన్నీ చేసేసుకున్నాను. Because of అమ్మవారి పైన ప్రేమ, భక్తి, పూజ చేసుకోవాలనే నా గట్టి సంకల్పము. నాకైతే ఆ రోజు నీరసం, అలసట ఎలాంటి కూడా అనిపించలేదు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈసారి పిల్లలకు, మా ఊరి ఆడపడుచులకి, మా వాళ్ళతో, మా ఊరి మధ్యలో నేను ఇలా పండగ జరుపుకోవడం అనేది నాకైతే చాలా నచ్చింది. ఇలాగే మళ్ళీ మళ్ళీ వరలక్ష్మి వ్రతాన్ని మంచిగా జరుపుకోవాలని, అమ్మవారి ఆశీర్వాదం మనందరిపైన తప్పకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మనము ముఖ్యంగా వచ్చిన ముత్తైదువులకి పసుపు కాళ్ళకి ఖచ్చితంగా పెట్టాలి అమ్మవారికి. అంటే ఇప్పుడు మనకన్నా చిన్నవాళ్ళైనా సరే, మనకన్నా లేని వారైనా సరే, ఎవరైనా సరే కాళ్ళకి ఖచ్చితంగా పసుపు అనేది పెట్టాలి. ఈ వరలక్ష్మి వ్రతంలో మెయిన్ పసుపు, కుంకుమ, గాజులేనండి. రిటర్న్ గిఫ్టులు, పట్టు చీరలు ఇవేమీ రావండి. పసుపు, కుంకుమ, గాజులు సౌభాగ్యం కోసం ముత్తైదులను పిలిచి వాయనంగా ఇస్తారు. వీలుంటే జాకెట్ బట్ట పెట్టొచ్చు స్తోమత ఉంటే. అమ్మవారి అంటే ఇప్పుడు పాదాలు వేరే వాళ్ళ పాదాలు పట్టుకొని పసుపు పెట్టడానికి కూడా కొంతమంది పెట్టరండి. అసలు అమ్మవారి మనము వచ్చిన ముత్తైదులకు పసుపు కాళ్ళకు పెట్టామంటే మన అహంకారాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టినట్టే. అప్పుడే మనలో ఉన్న అహంకారం అంతా వెళ్ళిపోయినట్టు. అంతటి గొప్ప కార్యక్రమం అండి పసుపు పెట్టడం కాళ్ళకు. పిల్లలందరికీ కూడా ప్రసాదాలు తినిపించి ఇంకా నైట్ అయిపోయింది. వాళ్ళు కొంచెంసేపు మాట్లాడుకొని ఇంకా ఆడుకొని బయటకైతే వెళ్ళారు. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా పడుకుంటా అని చెప్పేసి వెళ్ళారు. సరే అని చెప్పేసి వాళ్ళకు కూడా సెండ్ ఆఫ్ ఇచ్చాను. ఇంకా మా వారు వచ్చేసరికి నైట్ 9 అయింది. 9 కూడా దాటి ఉంటుంది. ఇంకా మా వారితో అక్షింతలు వేయించుకున్నాను.
ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళి చాలా అలసిపోయి వచ్చారు. ఇంకా మనం కలిసి తిందాము అని అంటే, లేదు నేను కాసేపు అయినాక తింటాను, మీరు తినండి అని చెప్పేసి అన్నారు. ఇంకా మా వారితో ఆశీర్వాదం తీసుకొని అక్షింతలు వేపించుకున్నాను. వేపించుకున్న తర్వాత అప్పుడు నేను ఇంకా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి అమ్మవారికి పెట్టిన నైవేద్యాలని నేను స్వీకరించాను. ఇలా అమ్మవారి నైవేద్యాలలో ముందుగా నేను పరమాన్నం తిన్నాను. ఇంకా అంతటితో నా వరలక్ష్మి వ్రతం అయితే ముగిసిందండి. ఇంకా మార్నింగ్ కూడా కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేయడము చేయడం అన్నీ చేశాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్, నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.